Telangana తల్లి రూపురేఖలు మారుస్తా అని చెప్తున్నాడు కదా, అసలు telangana తల్లి రూపురేఖలు నీ బిడ్డలు నీ పెళ్ళం అయితే బంగారం వేసుకోవచ్చు, కొడ్డాలాలు పెట్టుకోవచ్చు, బంగారం వేసుకోవద్దట, కిరీటాలు పెట్టుకోవద్దట telangana తల్లి. మరి ఆయన ఏం రూపురేఖలు మారుస్తాడో, ఆయనకు telangana ఉద్యమం గురించి సోయలేదు, ఆయన telangana ఉద్యమంలో పాల్గొనలేదు. telangana ఉద్యమకారుల మీద, జై telangana అన్నోళ్ళ మీద రైఫిల్ ఎక్కుపెట్టిన గుంపు మేస్త్రి telanganaకు ముఖ్యమంత్రి కావడం నిజంగా బ్లాక్ డే, మన telangana చేసుకున్న దరిద్రం అని చెప్పుకోవచ్చు. ఆయనకు పరిపాలన చేత కాదా, ఏదో ఒకటి వంగలేక వాగడ్డమైంది అన్నట్టుగా గత ప్రభుత్వం ఆనవాళ్లు లేకుండా చేస్తా అని చెప్పిండు కదా, అయితే ఆయన ఏదో ఆనవాళ్లు లేకుండా చేస్తామని చూస్తున్నాడు. telangana తెచ్చిందే కేసీఆర్, telangana అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే telangana. మానవ బాంబులై వేలుస్తాడట, ఇంకోటి పేగులు తీసుకొని మెడలేసుకుంటాడట, అదేంటి జేబులలో కత్తెరలు పెట్టుకుంటాడట. మరి జేబులలో కత్తెరలు దొంగలైతే పెట్టుకుంటారు, ఎందుకంటే ఏమని ఏమని జేబు కొడదాం ఏమని జేబు కొడదాం అనే చూసేటోళ్ళు. ఈ గుంపు మేస్త్రి ఏమని జేబు కొడదామని చూస్తాడు. ఇంకోటి లంక బిందెలు అన్నాడు, మట్టి బిందెలే ఉన్నాయి అంటున్నాడు. సంపదను సృష్టించిండు కేసీఆర్ గారు, సంపదను సకల జనులకు పంచిండు, సంబంధ వర్గాల న్యాయాన్ని చూసిండు, సంబంధ వర్గాలకు అన్నం పెట్టిండు. ఈ గుంపు మేస్త్రి పాలనలో కరువు వచ్చింది, కాటకాలు వచ్చినాయి, తాగడానికి కూడా కొంతమంది ఇబ్బంది పడుతున్నారు నీళ్ళ కోసం. మిషన్ భగీరథ బ్రహ్మాండమైన పథకం ఉన్నది, ఆ పథకాన్ని కూడా నిర్వీర్యం చేసే పనిలో ఉన్నాడు ఈ గుంపు మేస్త్రి. ఈయనకు పాలన చేత కాదు, ఈయనకు పరిపాలన చేత కాదు. ఇంకొకటి ఏంటంటే ఈయనకు అనుభవం లేదు, ఒక మంత్రిగా చేసిన అనుభవం లేదు, అసెంబ్లీలో ఏ విధంగా మాట్లాడన్నో కూడా ఈయనకు తెలియదు.